Clear Land Property YouTube ఛానల్కు తమకు స్వాగతం. ఇప్పుడు మీరు ఏదైతే పొలం చూడబోతున్నారో ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 7 ఎకరాలండి. మనకు ఈ బీటీ రోడ్ కనబడుతుంది కదండి, ఈ బీటీ రోడ్కి సెకండ్ బిట్ అవుతుందండి ల్యాండ్. ప్రజెంట్ 7 ఎకరాలు కూడా కల్టివేషన్లో ఉందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ లొకేషన్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ స్టేట్, అనంతపూర్ డిస్టిక్, గుంతకల్ మండలం, గుత్తి తాలూకా, వెంకటంపల్లి విలేజ్కి సంబంధించిన ల్యాండ్ అండి. మనకు గుంతకల్ జంక్షన్ నుంచి 19 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే.